శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology లో భాగంగా మూడవ నెంబరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. మూడవ నెంబరు వ్యక్తులు అంటే ఎవరు? ఏ నెలైనా సరే, అంటే జనవరి, ఫిబ్రవరి, ఇలా డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే మూడవ తారీఖు కానీ, పన్నెండవ తారీఖు కానీ, ఇరవై ఒకటో తారీఖు కానీ, ముప్పయో తారీఖు కానీ పుట్టినటువంటి వాళ్ళని మూడవ నెంబర్ వ్యక్తుల కింద మనం పరిగణిస్తాం. మరి మూడో తారీఖును పుట్టినటువంటి వాళ్ళని మూడవ నెంబర్ వ్యక్తులను పరిగణిస్తున్నాం కదా, మరి పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో వాళ్ళని కూడా మూడో నెంబర్ కింద ఎందుకు పరిగణిస్తున్నాం అని అంటే, ఇక్కడ చూడండి, పన్నెండు అంటే వన్ ప్లస్ టూ త్రీ, ఇరవై ఒకటి అంటే టూ ప్లస్ వన్ త్రీ, ముప్పై అంటే త్రీ ప్లస్ జీరో త్రీ. కాబట్టి ఏ నెలలో అయినా సరే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా మూడవ నెంబరు వ్యక్తులు అని చెప్పి మనం చెప్తాం. అయితే జ్యోతిష్ శాస్త్రరీత్యా ఈ మూడవ నెంబర్ అనేటువంటిది గురుగ్రహానికి సంకేతం. అంటే ఈ మూడవ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా గురుగ్రహ రూలింగ్లో ఉంటారు అని చెప్పవచ్చు. అంటే వీళ్ళందరి మీద గురుగ్రహం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ మనకి మూడవ నెంబర్లో పుట్టేటువంటి ప్రముఖులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో కొద్ది మందిని ఊరికే ఉదాహరణ కోసం మీకు తెలియచేస్తాను. స్వామి వివేకానంద. వివేకానంద గురించి తెలియని భారతీయుడే ఉండడు. అంత గొప్ప తత్వవేత్త, భారతదేశ సంస్కృతిని దేశ విదేశాల్లో మోగించినటువంటి వ్యక్తి. అలాగే రమణ మహర్షి గారు, ఆయన ప్రఖ్యాత గురువు గారు, చాలా గొప్ప వ్యక్తి. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు. Abraham Lincoln ex president of America. అలాగే రజనీకాంత్, ఈ పేరు ఎవరికైనా సరే సుపరిచితమైనటువంటి పేరు, famous film star. Henry Ford అంటే ఈ ఫోర్డ్ కంపెనీ అధినేత, అంటే ఫోర్డ్ కార్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి యొక్క అధినేత, వాటి యొక్క ఫౌండర్ హెన్రీ ఫోర్డ్. అలాగే విక్రమ్ సారాభాయ్ ఫేమస్ సైంటిస్ట్. అలాగే ఓల్డ్ యాక్ట్రెస్ జమున, పాత సినిమాల హీరోయిన్. అలాగే లేటెస్ట్లో తమన్నా. వీళ్ళందరూ కూడా ఈ మూడవ నెంబరు వ్యక్తులు. అయితే వీళ్ళ గురించి మేము ఎందుకు చెప్తున్నామంటే, మూడవ నెంబర్ వ్యక్తుల్లో ఎవరైనా సరే మా జీవితం సర్వసాధారణంగానే ఉంది, సాధారణంగానే ముగిసిపోతుంది, సాధారణంగానే గడిచిపోతుంది అనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉండవచ్చు. అదే ఇక్కడ చెప్ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం. నేను చెప్పదలుచుకున్న అంశం కూడా అదే. ఏంటంటే మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ స్థాయికి వెళ్ళాలనేమీ లేదు. వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితుల రీత్యా వాళ్ళు ఏ స్థాయిలో ఉండాలనేటువంటిది నిర్ణయించబడుతుంది. అయితే సర్వసాధారణంగా మూడో నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు, స్వరూప స్వభావాలు, ఎలా ఉంటాయి అనేటువంటిది ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ మూడవ నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తే జీవితంలో ఉచ్చ దశకి వెళతారు, మంచి విజయాలను అందుకుంటారు, జీవితంలో సక్సెస్ఫుల్ పర్సన్స్గా తయారవుతారు అనేటువంటి దాని గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అయితే వారి వారి జాతకరీత్యా వారి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఎదిగేందుకు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ఈ గురుగ్రహం అనేటువంటిది మూడో నెంబర్ వ్యక్తులకి చాలా బాగా అనుకూలిస్తేనేమో ఇలా గొప్పవాళ్ళు అవుతారు, అనుకూలించకపోతే ఒక స్థాయి వరకే ఆగిపోతారు. ఒకవేళ గురుగ్రహం అనుకూలించలేదనుకోండి, మన జాతకంలో ఏం చేయాలి, ఏ రెమెడీస్ పాటించాలనేటువంటిది కూడా ఇప్పుడు మీకు తెలియచేస్తాను తెలియజేస్తాను. ముందుగా మనం చేయవలసింది ఏంటంటే ఈ మూడో నెంబర్ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క జీవిత విశేషాలు ఏంటి అనేటువంటి దాని గురించి మీకు తెలియజేస్తాను. దాంట్లో భాగంగా ఈ మూడో నెంబర్ వ్యక్తులు అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో జన్మించినటువంటి వాళ్ళకి సహజంగానే సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. అలాగే మంచి బుద్ధి కుశలత ఉంటుంది. అంటే వాళ్ళ మనసు కాస్త సున్నితంగా ఉంటుంది, మంచి ఇంటెలిజెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక వీళ్ళకి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సున్నితమైనటువంటి విషయాన్ని గమనించాలి. ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు. ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్ళు ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే కష్టపడి చివరి దాకా పూర్తి చేయగలుగుతారు. అహంకారం ఉన్నవాళ్ళు ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే చివరిలో వాళ్ళు కనుక ఆ పనిని పూర్తి చేయలేకపోతే ఎదుటి వాళ్ళ మీదకి తప్పు తోసేస్తారు. ఈ ఒక్క చిన్న తేడాన్ని తెలుసుకోవాలి. ఈ మూడో నెంబర్ వ్యక్తులు అలా ఉండరు, ఆత్మవిశ్వాసాన్ని మాత్రమే కలిగి ఉంటారు. ఇక వీళ్ళకి ముందు చూపు ఎక్కువ, అంటే భవిష్యత్తు గురించి ఆలోచన ఎక్కువ. అలాగే వీళ్ళు ఇంకా మంచి టీచర్స్, అంటే ఏదైనా ఒక విషయం గురించి చక్కగా డీటెయిల్డ్గా చెప్పగలిగినటువంటి వ్యక్తులుగా ఈ మూడో నెంబర్ వ్యక్తులు ఉంటారు. వీళ్ళకి ఆధ్యాత్మిక తత్వం, తాత్విక చింతన, ఫిలసాఫికల్ థాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళలో ఉన్న చిన్న లోపం ఏంటంటే అతిగా ఆలోచించటం వలన, అంటే ఒక విషయాన్ని, అంటే ఒక ప్రణాళిక, ఒక పని చేయదలుచుకున్నాం, ఒక ప్రణాళిక రచించాం, వెంటనే చేసేటట్లుగా ఉండాలి. అతి ఆలోచన వలన వీళ్ళు ఈ చేయవలసిన పనులన్నింటినీ కూడా ఎక్కువగా ఆలోచించి ఆచరణలో పెట్టడానికి బాగా ఆలస్యం చేస్తారు. దానివలన ఎన్నో అవకాశాలని మిస్ అవుతారు. ఇలా ఉన్నారు కదా పర్వాలేదు అనుకునే వేళకి కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మళ్ళీ నష్టపోతారు. ఈ రెండు పనుల వల్ల వీళ్ళు జీవితంలో ఎక్కువగా ధనాన్ని, సమయాన్ని నష్టపోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చేయవలసింది ఏంటంటే, ఇక్కడ విచిత్రమైన పరిస్థితి అంటే ఈ మూడో నెంబరు వ్యక్తుల్లో ఆలస్యం అమృతం విషం, నిదానమే ప్రధానం. ఈ రెండు సూత్రాలు వీళ్ళు జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలి. అయితే మీకు ఇక్కడ ఒక సందేహం వస్తుంది, ఏమంటే రెండు చెప్తే ఎలాగా, ఏదో ఒకటే చెప్పండి అని మీరు అడగచ్చు. అంటే ఆలస్యం అమృతం విషం అంటే అనుకోగానే ఒక పనిని పూర్తి చేయాలి, నిదానమే ప్రధానం అంటే కాస్త ఆలోచించి చేయాలి. మీ రెండిట్లో ఒకటే కదా చెప్పాల్సింది, ఇక్కడ మనం రెండు చెప్తున్నాం. కారణం ఏంటంటే వీళ్ళు ఇక్కడే వీళ్ళ బుద్ధి కుశలతని వాడాలి. అంటే ఏం చేయాలంటే ఏ పనిని ఎలా చేయాలి, ఈ పనిని ఆలోచించి చేయాలి, ఈ పనిని వెంటనే చేయాలి అనేటువంటి విచక్షణ వీళ్ళు అలవర్చుకోగలిగితే ఖచ్చితంగా విజయవంతమైనటువంటి జీవితంలోకి అడుగు పెడతారు. అట్లాగే వీళ్ళలో ఉన్న ఇంకో గొప్ప విశేషం ఏంటంటే, ఎవరితో అయినా సరే తగాదా వచ్చినా గొడవలు వచ్చినా వీళ్ళు వాళ్ళ పాపాన వాళ్లే పోతారని వాళ్ళు వదిలేస్తారు తప్ప వాళ్ళ మీద ఎదురుదాడి చేయటం అనేటువంటిది, మాటలతో కానీ చేతులతో కానీ ఎదురుదాడి చేయటం అనేటువంటిది తొందరగా చేయటానికి ఇష్టపడరు. ఇక వీళ్ళలో ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళకి కీర్తికాంక్ష ఎక్కువ. అంటే పేరు ప్రతిష్టల కోసం చాలా ఎక్కువగా శ్రమ పడతారు, ఎక్కువగా కష్టపడతారు. దానివల్ల వీళ్ళకి వచ్చేటువంటి కీర్తి కూడా చాలా అధికంగానే ఉంటుంది. వీళ్ళు చేసే ప్రయత్నంలో నష్టపోవటం అయితే ఉండదు, కానీ పేరు ప్రతిష్టలు బాగా వస్తాయి. ధనం అనేటువంటిది పేరు ప్రతిష్టలు వచ్చినంత స్థాయిలో రాకపోవటం అనేది వీళ్ళని కొద్దిగా బాధ పెట్టేటువంటి అంశంగా వీళ్ళ జీవితంలో గోచరిస్తుంది. ఇకపోతే వీళ్ళకి ఎదురు దెబ్బలు తగిలినప్పుడు జీవితంలో అందరికీ తగులుతాయి, జీవితంలో ఎవరికైనా ఎదురు దెబ్బలు తగలటం సహజం. వీళ్ళకి కనుక ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కొంచెం స్తంభించిపోయేటువంటి మనస్తత్వం ఉంటుంది. స్తంభించాల్సిన అవసరం లేదు. ఈ మూడో నెంబర్ వ్యక్తులకి సహజంగానే దైవ బలం, దైవ చింతన చాలా ఎక్కువగా ఉంటాయి కనుక వాటిని మర్చిపోయి పక్కన పెట్టి ముందడుగేయగలిగితే, ప్రతి పనిలోనూ ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయగలిగితే మూడో నెంబర్ వ్యక్తులకి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మరల చెప్తున్నాను, ఈ మూడవ నెంబర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎదురు దెబ్బలు తగిలినా సరే ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయగలిగితే విజయం వీళ్ళ ముంగిట్లో ఉంటుంది. ఇది మూడో నెంబర్ వ్యక్తులు ముఖ్యంగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇకపోతే వీళ్ళకి మరొక మైనస్ పాయింట్ ఏంటంటే లౌక్యం తక్కువ. అంటే వీళ్ళకి తెలివితేటలు ఉంటాయి, బుద్ధి కుశలత ఉంటుంది, చక్కగా ఆలోచించగలుగుతారు. వీళ్ళు మంచి టీచర్స్, అంటే ఎదుటి వాళ్ళకి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి మంచి సలహాలను ఇస్తారు. వీళ్ళ సలహాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా విజయపథంలో దూసుకెళ్తారు. కానీ వీళ్ళకి వచ్చేటప్పటికి, వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళకి కొంచెం లౌక్యం తక్కువగా ఉంటుంది. కొద్దిపాటి బెదురు, అంటే కొద్దిపాటి బిడియము బెదురు కూడినటువంటి మనసు అనేటువంటిది ఉండటం వీళ్ళకి ఒక మైనస్ పాయింట్. దాన్ని కనుక వీళ్ళు తీసేసుకోగలిగితే వీళ్ళు ఖచ్చితంగా విజయపథంలో దూసుకెళ్తారు. ఇకపోతే ఈ మూడవ నెంబర్ వ్యక్తుల్లో ముఖ్యంగా వాళ్ళ జీవిత భాగస్వామితో దాదాపు అందరికీ అనుకూలతే ఉంటుంది. జీవిత భాగస్వామి చక్కటి మంచి సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే జీవిత భాగస్వామి నుంచి వ్యతిరేకత అనేటువంటిది ఈ మూడో నెంబర్ వ్యక్తులకి తక్కువగా ఉంటుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు, మా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి, నాది మూడో నెంబర్ అండి అనేటువంటి కొంతమంది అడిగే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న విషయం చెప్పాను గతంలో కూడా, ఎవరికైతే గురుడు మంచి స్థానాల్లో ఉంటాడో వాళ్ళకి మంచి లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ చెడ్డ స్థానాల్లో ఉంటే చేసుకోవాల్సిన రెమెడీస్ ఆల్రెడీ చెప్తున్నాం. ఇక మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మీరు గురుడు చెడ్డ స్థానంలో ఉన్నాడా లేదా నా భార్యతో విభేదాలు ఉన్నాయంటే ఒకటే చిన్న లాజిక్ ఇందులో ఉంటుంది. ఇందాక నేను చెప్పిన పాయింట్ ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం వలన వీళ్ళకి దైవ చింతన, ఆధ్యాత్మిక భక్తి ఉంటాయి. ఎవరైతే వాళ్ళ జీవిత భాగస్వామికి అంటే భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి మంచి ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా జీవిత భాగస్వామికి అనుకూలంగానే ఉంటారు. ఇది నిర్వివాదమైనటువంటి అంశం. ఆ ఒక్క అంశాన్ని గమనించుకుని ఒకవేళ గురుడు బాగోకపోతే నేను చెప్తున్న రెమెడీస్ని కనుక మీరు పాటించగలిగితే మీరు ఖచ్చితంగా ఆ వైవాహిక సంబంధమైనటువంటి గొడవల్లోంచి, డిస్ప్యూట్స్లోంచి బయటపడగలుగుతారు. చక్కటి జీవితాన్ని గడపగలుగుతారు. చక్కటి అదృష్టకరమైనటువంటి సంతానం వీళ్ళకి లభించే పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇక ఈ మూడో నెంబర్ వ్యక్తుల గురించి చెప్పాలంటే దేశ విదేశాల్లో దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ మూడో నెంబర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేస్తారని చెప్పవచ్చు. పని ఉన్నా పని లేకపోయినా తరచుగా ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంటుంది. అయితే వీళ్ళకి దూర ప్రయాణాల వల్ల కానీ విదేశీ ప్రయాణాల వల్ల కానీ ఎక్కువగా ధనలాభం కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా వీళ్ళకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ జీవితంలో వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో, పరిచయస్తుల్లో, తెలిసిన వాళ్ళలో, వీళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేసే వాళ్ళలో ఒక గొప్ప గుణం ఏంటంటే వీళ్ళ మాటని వీళ్ళ ఫ్రెండ్స్ కానీ నేను చెప్పిన పరిచయస్తులు కానీ ఎంత స్థాయిలో ఉన్నా సరే వీళ్ళ మాటని శిలాశాసనంగా పాటిస్తారు. వీళ్ళ సలహాని తప్పకుండా వింటారు. అంటే వీళ్ళు ఎదుటి వాళ్ళకి అంత నమ్మకస్తులు అనేటువంటి విషయం స్పష్టంగా గోచరిస్తోంది. కాబట్టి వీళ్ళు సెక్రటరీస్గా, అలాగే పెద్ద పెద్ద కంపెనీలకి సిఎస్లుగా, సిఇఓలుగా చక్కగా పనిచేయగలుగుతారు. అంతేకాకుండా మంచి సలహాదారులుగా కూడా పనిచేస్తారు. అంటే ఎవరికైనా సరే చక్కటి సలహాలు ఇవ్వాలంటే ఇవ్వగలుగుతారు. ఇది ఈ మూడవ అంకెలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్లస్ పాయింట్. ఇక ఈ మూడవ నంబర్ వ్యక్తులకి జీవితంలో ఎంత ధనవంతమైన కుటుంబంలో పుట్టినా, ఎంత పేద కుటుంబంలో పుట్టినా, వారి వారి జాతకరీత్యా ఎక్కడ పుట్టినా కూడా ఎంతో కష్టపడి పైకొస్తారు. వాళ్ళ కష్టాలకి ఎదుటి వాళ్ళని బాధ్యుల్ని చేయరు. అలాగే ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నా కూడా మనకు అనవసరం, మన పని మనం చేసుకుంటూ వెళదాం అనేటువంటి దృఢమైన సంకల్పంతో, నిశ్చయంతో వెళ్ళేటువంటి మనస్తత్వాన్ని ఈ మూడో నెంబర్ వ్యక్తులు కలిగి ఉండటం అనేటువంటిది వీళ్ళలో అత్యంత గొప్ప విశేషంగా చెప్పబడుతోంది. అలాగే ఎవరికైతే గురుగ్రహం మైనస్లో ఉంటుందో, నీచలో ఉంటుందో, వాళ్ళ జాతక చక్రంలో గురుగ్రహం చెడ్డ స్థానాల్లో ఉంటుందో వాళ్ళు మాత్రం కొద్దిపాటి సంఘ విద్రోహ శక్తులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. వ్యసన పరులు, స్త్రీ వ్యసనం కానీ, తాగుడు అనేటువంటి వ్యసనం కానీ, ఇటువంటి వ్యసనాలకి లోనయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఇక్కడ మనకు మళ్ళీ ఇంకొక సందేహం వస్తుంది. ఏమంటే నా జాతక చక్రంలో గురుడు ప్లస్లో ఉన్నాడా, మైనస్లో ఉన్నాడా, గురుడు అనుగ్రహిస్తున్నాడా లేదా దుస్థానాల్లో ఉన్నాడా అనేటువంటి విషయం ఎవరికి వాళ్ళకి సందేహం వచ్చే అవకాశం ఉంది. దానికి ఒకటే గుర్తు, మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ వ్యసనాలు లేకుండా ఉండేటట్లయితే, అంటే ఏ రకమైన దురలవాట్లు లేకుండా ఉండేటట్లయితే మీకు గురుడు మంచి స్థానంలో ఉన్నట్టే. అలాగే మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళ మీద చెడ్డ తలంపులు, చెడ్డ భావనలు రాకుండా ఉంటే, అంటే ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం, ఎదుటి వాళ్ళకి ఏం తెలియదు అనుకోవటం, ఎదుటి వాళ్ళు తప్పుడు వాళ్ళు అనుకోవటం, అటువంటి నెగిటివ్ భావనలు కనుక మీకు రాకపోతే గురుడు మీ జాతక చక్రంలో ప్లస్లో ఉన్నట్టే. అలా కనుక ఉండేటట్లయితే నేను ఇందాక చెప్పినటువంటి మంచి లక్షణాలన్నింటినీ కూడా పోగు చేసుకోగలుగుతారు, జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి విజయాలని సాధించగలుగుతారు. ఇవి ఈ మూడవ నెంబర్ వ్యక్తుల యొక్క లక్షణాలు, స్వరూప స్వభావాలు. అయితే మనం ఒకటి చెప్పుకున్నాం, గురుడు అనుగ్రహించాలి అని చెప్పుకున్నాం. గురుడు అనుగ్రహించాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఈ మూడవ నెంబర్ వ్యక్తులు అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గురువారం నాడు శనగలు దానం ఇవ్వాలి. అంటే మీ దగ్గరలో ఉన్న శివాలయంలో గురువారం నాడు శనగలు దానం ఇవ్వాలి. అది కనీసం మూడు గురువారాలు కానీ, లేని పక్షంలో కనీసం పదహారు గురువారాలు కానీ, పరిస్థితిని బట్టి మీ మీ ఉన్నటువంటి మీ అవసరాన్ని బట్టి మీరు గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలిగి ఈ మూడవ నెంబర్ వ్యక్తులందరూ కూడా మంచి విజయపథంలో దూసుకెళ్ళగలుగుతారు, తమ తమ కోరికలను తీర్చుకోగలుగుతారు. గురుడు ధనకారకుడు గనక మంచి ధనప్రాప్తి కూడా కలిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు మూడు గురువారాల పాటు పసుపు పచ్చని వర్ణం కలిగినటువంటి వస్త్రాల జతని ఎవరైనా సరే ఒక వృద్ధ బ్రాహ్మణుడికి కానీ, అలాగే తెల్లగా ఉండేటువంటి బ్రాహ్మణుడికి కానీ దానం చేయగలిగితే కనీసం మూడు గురువారాల పాటు గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది, వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోతాయి. ఇక మరొక రెమెడీ ఏంటంటే సద్గురువుని ఆశ్రయించటం. సద్గురువు అంటే ఈ రోజున మనం చూసే వాళ్ళందరూ గురువులు కాదు, గురువుల్లాగా నటిస్తున్నారు, గురువుల్లాగా జనాల్ని మోసం చేస్తున్నారు. సద్గురువులు అంటే షిరిడి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి వారు, దక్షిణామూర్తి, మెహర్ బాబా, రమణ మహర్షి గారు, గొలగమూడి వెంకయ్య గారు, లాహిరి మహాశయులు, వీళ్ళందరూ కూడా ఇలాంటి సద్గురువులని ఆశ్రయించి వాళ్ళ వాళ్ళ మందిరాలను శుభ్రం చేసి కానీ, వాళ్ళ వాళ్ళ మందిరాలని అభివృద్ధి చేసి కానీ, వాళ్ళ వాళ్ళ మందిరాలని నిర్మించి కానీ గురుదేవుడి యొక్క అనుగ్రహాన్ని గనక సంపాదించగలిగితే ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో ఎన్ని రకాల దోషాలున్నా కూడా నిర్ద్వందంగా పోతాయి. ఇది నిర్వివాదమైనటువంటి అంశము. ఒక్క గురువు గనక అనుగ్రహించగలిగితే జాతక చక్రంలో ఎన్ని లోపాలున్నా చాలా ఈజీగా సునాయాసంగా బయటేయగలుగుతాడు. కనుక సద్గురువుని ఆశ్రయించడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. ఈ మూడో నెంబర్ వ్యక్తులు ఖచ్చితంగా ఈ రెమెడీని పాటించగలిగితే వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలని పొందగలుగుతారు. ఇకపోతే ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే గురుగ్రహ జాతకులు అంటే మూడవ నెంబర్ జాతకులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఒంటికి నీరు పట్టడం, ఒబెసిటీ రావటం, షుగర్ రావటం, నరాల బలహీనత, ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళకి తొందరగా ఏ జబ్బు రాదు. ఒకవేళ వస్తే ఇటువంటి అవకాశాలు ఉంటాయి, ఇటువంటి పరిస్థితులు వచ్చేటువంటి స్థితి ఉంటుంది. ఇటువంటి వచ్చినా కూడా ఇందాక నేను చెప్పినటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే, తగిన వైద్య సదుపాయం తీసుకోగలిగితే తొందరగా మీ నుంచి అవి పోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో జన్మించినటువంటి వాళ్ళకి గురుడు పరమనీచ భాగంలో దుస్థానాల్లో ఉండేటట్లయితే కొద్ది మందికి మాత్రం పెరాలసిస్, పక్షవాతం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగా అవకాశం ఉంది కనుక ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ఖచ్చితంగా నేను చెప్పినటువంటి రెమెడీస్ని పాటిస్తే ఏ సమస్య ఉండదు. ఇక గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి, ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోవడానికి వీళ్ళు పాటించాల్సిన ఆహార నియమాలు ఏమిటంటే, సూర్యోదయం పూర్వమే అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. విటమిన్ సి ఫ్రూట్స్ అంటే నిమ్మ, నారింజ, బత్తాయి వంటి విటమిన్ సికి సంబంధించినటువంటి ఫ్రూట్స్ని వీళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకి నరాల బలహీనత అయితే ఏదైతే ఉంటుందో, నెర్వస్ ప్రాబ్లమ్స్, నెర్వస్ వీక్నెసెస్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాకుండా తేనె, ఖర్జూరం వంటివి కూడా తీసుకోవడం వలన వీళ్ళ ఆరోగ్యం చాలా బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు భవిష్యత్తులో రాకుండా ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి రెమెడీస్ అన్నింటినీ కూడా ఖచ్చితంగా పాటించండి. అంతేకాకుండా ఈ మూడవ నెంబర్ వ్యక్తులకి అదృష్ట వర్ణంగా పసుపు రంగుని సూచించబడుతోంది. అలాగే పసుపు రంగు అంటే ఎల్లో కలర్, అలాగే గోల్డ్ కలర్, అలాగే సిల్వర్ కలర్, ఈ మూడు రంగులకి సంబంధించినటువంటి దుస్తులు కానీ వాహనాలు కానీ వాడగలిగేటట్లయితే అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు, డబ్బులు వసూలు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు, అలాగే ధనం సంపాదించడానికి వెళ్ళేటప్పుడు, అలాగే ప్రముఖుల్ని కలవడానికి వెళ్ళేటప్పుడు పసుపు రంగు చొక్కా కానీ, గోల్డ్ కలర్ చొక్కా కానీ ఇటువంటి ఏదైనా కనుక ధరించగలిగిన, అటువంటి గ్యాడ్జెట్స్ని ధరించగలిగిన మంచి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ధనలాభాన్ని, కీర్తి ప్రతిష్టల్ని, పలుకుబడిని పెంచే విధంగా మనకి సహకరిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి రెమెడీస్ అన్నింటినీ పాటించి మీరందరూ కూడా గురువు యొక్క, సద్గురు సాయినాథుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని, పొందుతారని, అఖండమైన విజయాలని, అంతులేని ధనాన్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.